ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు నువ్వు అనుకుంటున్న కల తప్పకుండా నెరవేరుతుంది. ఒకటి కాదు రెండు శుభవార్తలు వినబోతున్నావు. నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావని అనుకుంటున్నాను అని బాబాగారైతే మనతో ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనతో ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది నన్ను అడుగుతున్నారండి, మీకు తెలిసిన ఒక మంచి గురువుగారి నెంబర్ చెప్పండి కానీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి ఈ గురువు గారు. మన జీవితంలో మనం ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ ఒక చక్కటి శాశ్వత పరిష్కారం అనేది తప్పకుండా లభిస్తుందన్నమాట. వారి నెంబర్ వచ్చేసి double seven eight zero two four six one three one. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా, మానసిక సమస్యలు కానీ, నాగదోషం, కుజదోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతానం ఆలస్యం కావడం, వివాహం ఆలస్యం కావడం, ఇంకా విద్య, చదువు, ఉద్యోగం, ప్రమోషన్లు, ఇవా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఉన్నది ఉన్నట్లుగా మన జీవితం జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ శాశ్వత పరిష్కారం తప్పకుండా లభిస్తుందన్నమాట. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. మీ సమస్యకు తగినటువంటి పరిష్కారం కానీ పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ తప్పకుండా లభిస్తుంది. చాలా నమ్మకమైన గురువు గారు. ప్రతి ఒక్కరూ ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభకరమైనటువంటి రోజులు నీకు ప్రారంభం కాబోతున్నాయి. నేనెప్పుడు చెప్పే మాట అయినా నీకు తప్పకుండా ఇది జరుగుతుందని చెప్తున్నాను. ఒకటి కాదు రెండు శుభవార్తలతో నీ ఎదురుగా నిలబడి ఉన్నాను. నీ సహనాన్ని నేను పరీక్షించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ నువ్వు అందులో మంచి విజయాలను పొందావు. ఎంత ఓపిక, ఎంత సహనం నీకు. నేనైతే నీకు ఎన్నో పరీక్షలు పెట్టాను. వాటన్నిటికీ నువ్వు నీ జీవితంలో నెగ్గుకొని వచ్చావని నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పటి నుంచి నీ జీవితంలో అన్ని సంతోషాలే అని నీకు నేను తెలియపరుస్తున్నాను. ఎప్పుడు కూడా బాధపడినటువంటి నీ జీవితంలో కేవలం ఇంకా కొన్ని గడియలు మాత్రమే మిగిలినాయి నువ్వు ఇప్పటి నుంచి సంతోషపడడానికి.
మీరు మీ గమ్యాన్ని తొందరగా చేరుకుంటారు. మీరు కొన్ని అంటే మీకోసం నేను చెప్పేటువంటి మాటలను సైతం మీరు వినిపించుకోకుండా, అర్థం చేసుకోకుండా మంచి సూచనలను ఎందో ఎన్నో అందిస్తున్నా కూడా వాటన్నిటినీ పక్కన పెట్టి కేవలం మీకు మీరుగా నిర్ణయాలు తీసుకొని ఏదో జరిగిపోతుందని అంటే భగవంతుడు మీకు ఇచ్చేంత వరకు కూడా ఆగకుండా మీకు మీరుగా అవకాశాలను సృష్టించుకొని మీకు మీరుగా తొందరపాటి నిర్ణయాలను తీసుకొని ఆ తర్వాత దాని వలన ఎప్పుడు కూడా నష్టం చూసిన తర్వాత బాబా ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు బాబా అన్నీ కూడా నిన్నే కదా నమ్ముకొని ప్రతీది నేను ప్రతి ఒక్క పని చేశాను, మరి నాకు ఇంతటి నష్టం వస్తుంటే నువ్వు ఇలా ఎలా చూస్తూ ఊరుకున్నావు అని మాత్రం అడగవద్దు. ఎందుకంటే ముందు నుండే మీకు అది మీ కుటుంబానికి అసలు మీకు ఏ మాత్రం కూడా సరిపోదు అనేటువంటి ఉద్దేశంతో నేను ఎన్నో రకాల సూచనలను మీకు అందించాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. కానీ మీరు మాత్రం అవి గుర్తించకుండా మీకు మీరుగా ఎన్నో నిర్ణయాలు తీసుకొని మీకు మీరుగా సొంత ఆలోచనతో పనులు మొదలు పెట్టేసుకొని ఆ తర్వాత నిండా మునిగిన తర్వాత ఆ నిందను నాపై వేస్తే ఎలా చెప్పు? ఒక్కసారి ఆలోచించండి. మీకు మీరుగా కొని తెచ్చుకున్న కష్టాలను ఎప్పుడూ కూడా నేను కొన్ని సూచనలను మీకు తప్పకుండా ఇస్తాను. ఆ కష్టాలలో నిండా మునిగిన తర్వాత ఆ నిందలన్నీ కూడా మీరు నాపై వేయకూడదు. ఎందుకంటే నేను మీకు ప్రతీదీ, ప్రతి మాటలను, ప్రతి సందేశాలను మీకు తెలియపరుస్తూ ఉండేది నేనే కదా. అందుకే చెప్తూ ఉంటాను, సమయం కాస్త అనుకూలించేంత వరకు ఓపిక పట్టండి అని. ఇక బాబాగారి సందేశాన్ని ముందుగా మనం చాలా అంటే చాలా నమ్మకంగా ప్రశాంతంగా వింటాము. నేను ఎప్పుడూ కూడా ఓపిక పట్టమని మీకు చెప్తూ ఉంటాను. మీరు ఓపికగా ఎదురు చూసి ఉన్న ఉన్ననాడు మీకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని మీకు పరిచయం చేయాలని, ఆలస్యం వలన మీకు ఎలాంటి నష్టం కూడా జరగదని నీకు నేను మరలా గుర్తు చేస్తున్నాను. ఎలాంటి నష్టము కానీ కష్టం కానీ వాటిల్లదని తెలియపరిచేందుకు, ఎందుకంటే నాకు మీ మీద అంత ప్రేమ కాబట్టి. మీరు బాధప బాధపడుతూ ఉండడం వల్ల నేను సంతోషంగా ఎలా ఉంటాను చెప్పు? మీ సంతోషాన్ని నా సంతోషంగా భావిస్తాను. మీ కష్టాన్ని, మీ బాధలను అన్నీ కూడా నా బాధలుగా భావిస్తూ మీకు సంతోషకరమైనటువంటి శుభవార్తలను తెలియపరచడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. మరి మీకు కూడా నా మాటల పట్ల నా పట్ల నమ్మకం ఉండాలి అంటే నేను చెప్పిన విధంగా కాస్తైనా మీరు ఓపికగా ఎదురు చూస్తూ ఉండండి. మీకు ఏదైనా ఒక సమస్య ఎదురైనప్పుడు వెంటనే దాని నుండి బయటపడాలని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఆ సమస్యను మీకు మీరుగా ఛేదించండి. ఏదైనా కానీ దానికి మీరు ఎప్పటికీ కూడా శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గం కనుక్కోలేనప్పుడు ఈ బాబా సహాయాన్ని అందిస్తాడు కదా. మిమ్మల్ని అలా చూస్తూ ఊరుకోడు. మీకు ఎప్పుడు కూడా సహాయాన్ని అందించడానికి ఈ బాబా ముందంజలో ఉంటారని మీరు అనుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చేతిని నేను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. అలాంటప్పుడు మీకు అన్నీ తెలిసి కూడా ఈ సాయిపై అంతటి నమ్మకాన్ని ఉంచుకొని కూడా ఇంకా అపనమ్మకంతోనే సాయి సాయి అంటూనే మరలా మీ సమస్య గురించి ఆలోచిస్తూ ఉంటున్నారే కానీ ఎప్పుడు కూడా నాపై పూర్తి విశ్వాసాన్ని మీరు ప్రదర్శించలేదు. ఎప్పుడు కూడా ఇలా ఆలోచిస్తూ ఉంటారే తప్ప ఆ సమస్యను చివరి వరకు, అంటే మీ దగ్గరకు వచ్చినప్పటి నుండి ఆ సమస్య మీ చెంత నుండి దూరం అయ్యేంత వరకు దానిని పరిష్కార మార్గాన్ని మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. ఎంతసేపు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని నుండి భయ భయపడి మీకు మీరుగా ఎన్నో కష్టాలను, సమస్యలను కొని తెచ్చుకుంటారే తప్ప దాని నుంచి ఎలా బయటపడాలి అనే ఒక పరిష్కార మార్గాన్ని ఎప్పుడు కూడా మీరు ప్రయత్నించరు. వెంటనే ఆ పని నుంచి తప్పించుకోవాలని ఆలోచిస్తారు. కానీ ఆ పని నుంచి తప్పించుకోవడం వల్ల మనకు జరిగేది నష్టమా లాభమా అని ఎప్పుడూ కూడా మీరు ఆలోచించరు. దాని నుండి బయటపడి మీకు మీరుగా ఇంకాస్త సమస్యలో కూరుకుపోయే విధంగా చేసుకుంటున్నారు. కాబట్టే మిమ్మల్ని సమస్య నుండి తప్పించుకోవద్దని చెప్తున్నాను. ఆ సమస్య ఎలాంటిదైనా కానీ మీరు ఆ సమస్యను ధైర్యంగా నిలబడి పోరాడమని చెప్తున్నాను. మీకు అందుకు శక్తియుక్తులు లేనప్పుడు నా సహాయాన్ని తప్పకుండా ఏదో ఒక రూపంలో అయితే అందిస్తాను. వేచి ఉండండి, నేను మీకు తప్పకుండా ఇస్తాను అని చేసినటువంటి వాగ్దానం రుజువు చేసుకోబోతున్నాను. మీకేం తెలుస్తుంది? నేను ఎప్పుడూ కూడా మీ మంచి కోరే ప్రతి ఒక్క సందేశాన్ని మీకు నేను తెలియపరుస్తూ ఉంటాను. కానీ మీకు మీరుగా సమస్యలో చిక్కుకొని ఎప్పుడు కూడా నేను ఇవ్వబోతున్నటువంటి బహుమతిని ఎవరు కూడా నాశనం చేయలేరు. మీరు సంతోషంగా ఉండేందుకే ఇన్ని రోజులు మీరు అడిగినటువంటి మీ కలను, మీ కోరికను నేను కాస్త ఆలస్యం చేశాను. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలన్నీ కూడా ఒక్కపాటిగా ముగింపు పలకబోతున్నాయని చెప్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మీ జీవితంలో ఇప్పటి నుండైనా దిగులు పడొద్దు. అధర్మానికి మార్గాలు అనేకం కావచ్చు, కానీ ధర్మం యొక్క మార్గం మాత్రం ఎప్పటికీ ఒకటే మార్గం, రాజమార్గంలా ఉండాలి. అది భగవంతుని యొక్క మార్గం కాబట్టి నేను ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలోనే ఉండమని చెప్తున్నాను. ఎంత సహనంతో వేచి ఉంటారో నన్ను అంతులేనటువంటి ఆనందం కూడా మీ సొంతం అవుతుంది. లేదు బాబా, నాకు నీపై ఎట్టి పరిస్థితుల్లో కూడా అపనమ్మకం అనేటువంటి మాట, అలాగే ద్వేషభావాన్ని నేను ఎప్పుడూ కూడా అలవరుచుకోలేదు. అపనమ్మకం అనేటువంటి మాట, అలాగే అపనమ్మకం అనేది నా మనసులో ఎప్పుడూ కూడా చోటు ఇవ్వను. ఎందుకంటే నీపై పూర్తి విశ్వాసం ఉంది కాబట్టే ప్రతిరోజు కూడా నా సమస్య గురించి నీ వద్ద మొరపెట్టుకుంటున్నాను. కాకపోతే ఆ సమస్య వచ్చినప్పుడు అది కలిగించేటువంటి బాధ వలన నేను ఎంతో ఆందోళన చెందుతున్నాను. దానివల్ల ఎంతో చిత్రవదను అనుభవిస్తున్నాను. అది నీకు కూడా తెలుసు కదా. మరి ఇలా మౌనంగా ఉంటూ ఎందుకు నాకు శిక్షల మీద శిక్షను విధించేలాగా చేస్తున్నావు తండ్రి అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. నిజమే, నువ్వు ఇన్ని రోజులు ఎన్నో కష్టాలను ఎన్నో బాధలను భరించావు. కానీ ఇప్పటి నుంచి నీకు అన్నీ సంతోషకరమైనటువంటి రోజులు, అన్నీ శుభవార్తలని మీకు నేను తెలియపరుస్తున్నాను. ఎప్పుడు కూడా ఏం చేయమంటావు చెప్పు, నేనున్నానని నువ్వు నమ్మితే నేను నీతోనే ఉంటాను, నీలోనే ఉంటాను. కానీ నువ్వు ఎప్పుడు కూడా అలా నమ్మడం లేదు. నీలో ధైర్యాన్ని నిన్ను జాగ్రత్తగా ముందుకు నడిపిస్తాను. దాని గురించి నువ్వు అంతగా ఆలోచిస్తున్నప్పుడు మరి ఈ సాయి గురించి ఇంకెంత ఆలోచించాలి? నీ సమస్యకు చెప్పు, నాకు నా బాబా తోడుగా ఉన్నాడని. ఆ సమస్య తప్పకుండా నీ నుండి వెళ్ళిపోతుంది. అంతేకాని ఆ సమస్యను చూసి భయపడి నీ బాబాపై అపనమ్మకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ పెంచుకుంటావా? నేను నీకు ఒకటే చెప్తున్నాను, ఎలాంటి పరిస్థితి అయినా కానీ సునాయాసనంగా ఆ సమస్యను పరిష్కారం చేసుకోవాలి. ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అనే తెలివిగా మనం ఆలోచించాలి. ఆ సమస్యను ఎదుర్కొనేంత ధైర్యం కూడా మనలో ఉండాలి. అది సునాశయంగా దాన్ని అంగీకరించేవని చెప్తున్నాను. బలం, ధైర్యం, నీ పరిస్థితిని అధిగమించడం తప్పకుండా నేర్చుకో. నీ సంకల్ప శక్తి నీకు ఉన్నటువంటి గొప్ప బహుమతిని తెలుసుకో. అలాగే నీ ప్రయాణానికి ఈ సాయి ఎప్పుడు కూడా తోడుంటాడని కూడా తెలుసుకో. నీకు సహాయ సహ సహాయ సహకారాలను ఎప్పుడూ అందిస్తున్నాడని కూడా తెలుసుకో. ఎప్పుడు కూడా నీ జీవితంలో నేను మంచి మార్పులను తెస్తాడని, నిస్వార్థమైనటువంటి నీ భక్తికి, నీ ప్రేమకు నేను ఎప్పుడూ కూడా దాసోహం అవుతానని నీకు నేను మరలా గుర్తు చేస్తున్నాను. సాయి అనుగ్రహం కలిగితే నా భక్తులకు ఎలాంటి ఆపదలు కానీ ఎలాంటి కష్టాలు కానీ ఉండవని అతి త్వరలోనే నీకు నిరూపించి చూపిస్తాను. మరి నీ మనసు అంతగా కలత చెందినప్పుడు, నువ్వు పడుతున్నటువంటి బాధను అసలు నువ్వు ఏమాత్రం కూడా భరించలేనిదిగా ఉన్నప్పుడు నా ముందు కూర్చొని నా సచ్చరిత్రను ఒక్కసారి చదువుతూ ఉండు. సచ్చరిత్రను పఠించడం వలన ఎలాంటి క్లిష్ట పరిస్థితిలోనైనా నీకు తప్పకుండా సహాయపడే తీరుతుంది. నేను నీకు హామీ ఇచ్చి మరీ చెప్తున్నాను. నా మాటలపై నమ్మకాన్ని ఉంచుతావు కదూ?
ఈ రోజు తర్వాత నీకు తప్పకుండా ఒక వ్యక్తి రాకతో నీ జీవితమే మారబోతుంది. అది ఇంకెవ్వరూ కాదు, ఈ సాయి స్వయంగా నిన్ను కలవబోతున్నాడు. ఈ సాయి స్వయంగా నీ ముందు ఎదురు కాబోతున్నాడు. అది ఏ రూపంలోనైనా కావచ్చు. ఈ గురువారం రోజు నీకు నేను మరలా మాటిచ్చి చెప్తున్నాను, నేను ఏ రూపంలో వచ్చినా కూడా, ఏ సహాయం అడిగినా కూడా నువ్వు కాదనకుండా నీకు తోచినంత తోచినంత నీకు సహాయం చేస్తావని అనుకుంటున్నాను. ఆ వ్యక్తి సహాయంతో నీవు ఇన్ని రోజులు పడినటువంటి బాధ కానీ అన్నీ కూడా తప్పకుండా వెళ్ళిపోతాయి. నీ కల నెరవేరబోతుంది. గొప్ప ధనలాభం నీ చెంతకు రాబోతుంది. నీవు ఎదురు చూస్తున్నటువంటి గొప్ప గొప్ప శుభవార్తలన్నిటినీ కూడా ఈ బాబా నీకు తప్పకుండా ఇస్తాడని మరల నీకు నేను గుర్తు చేస్తున్నాను. ఎప్పుడు కూడా ఈ సాయి ఎదురు చూస్తున్నటువంటి, నీవు ఎదురు చూస్తున్నటువంటి, అలాగే నువ్వు కలలు కంటున్నటువంటి బంగారు భవిష్యత్తుతో కూడిన జీవితాన్ని నువ్వు, నీ కుటుంబం తప్పకుండా మంచి స్థాయిలో ఉంటారని నీకు నేను మరలా మాటిచ్చి చెప్తున్నాను. ఎన్నో రోజులు కాదు, ఎన్నో సంవత్సరాల నుండి నీవు ఎదురు చూస్తున్నటువంటి ఈ నిరీక్షణ ఫలించబోతుంది. ఒక చక్కటి శుభవార్తతో ఈ బాబా నీ చెంతకు రాబోతున్నాడు. ఒకటి కాదు, రెండు శుభవార్తలను నేను ఈ గురువారం రోజు తీసుకొని వచ్చాను. నువ్వే అనుకుంటావు, నీకు ఈరోజు తప్పకుండా ఏదో ఒక రూపంలో నా వంతు సహాయం నీకు అందబోతుందని. నీ కల, నీ కోరిక ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరబోతుందని నీకు నేను మరలా మాటిస్తున్నాను. జీవితంలో ఇప్పటి వరకు నేను ఏ రోజు కూడా ఆనందంగా గడిపినటువంటి రోజులు లేవు. సంతోషంగా నా ముఖంపై చిరునవ్వులు చిందిస్తూ నేను తిరిగినటువంటి రోజు కానీ, ఎవరితోనూ నేను సంతోషంగా గడిపినటువంటి క్షణాలు కానీ అసలు నా జీవితంలో లేనే లేవు. మనసు విప్పి సంతోషంగా మాట్లాడినటువంటి క్షణాలు కానీ చాలా తక్కువ. కానీ నేనైతే ఒకటే పోరాటం, నా కుటుంబం కోసం కావచ్చు, లేదా నా మనశ్శాంతి కోసం కావచ్చు. ఎన్నో రోజుల నుండి నేను ఒక మంచి పనిని అది జరగాలని నీ ముందు చాలా రోజుల నుండి నేను వేడుకుంటున్నాను కదా. మరి ఆ కోరిక, ఆ మంచి పని తప్పకుండా జరుగుతాయా బాబా? ఎప్పుడు కూడా నేను నిన్ను ఎన్నో రకాలుగా ప్రార్థిస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా నా సమస్యను నీకు విన్నవించుకుంటూ ఉంటాను. ఆ పని వల్ల నాకు ఎంతో లాభం ఉంది. ఆ లాభంతో నా నాతో పాటు నలుగురికి నేను సహాయపడాలని కూడా అనుకుంటున్నాను. నేను కలలు కంటూ ఉన్నాను, కానీ నా కలలు మాత్రం కలలుగానే మిగిలిపోయాయి. చాలా నెలలు, సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. కానీ నేను అనుకుంటున్నటువంటి పని మాత్రం అసలు ఏమాత్రం కూడా ముందుకు సాగడం లేదు. నా మనసు ఎంతో బాధగా ఉంది. ఈ బాధకు కారణమైన వారికి, లేదా వారు ఎంతో సంతోషంగా ఉంటున్నా కానీ వారు నన్ను మోసం చేసినా కానీ నేను ఎప్పుడూ ఎవరికీ కూడా శిక్షించమని కానీ, లేదంటే ఎప్పుడూ కూడా నా వల్ల ఇతరులు బాధపడాలి, నాశనం అవ్వాలి.
ఎప్పుడూ అలా అనుకోలేదు. ఒకరి క్షేమాన్ని నేను కోరుకున్నానే తప్ప ఒకరి నాశనం అవ్వాలని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు. వారిని బాధించమని కానీ ఎప్పుడూ నీ వద్ద నేను మొరపెట్టుకోలేదు. నన్ను ఎవరు ఎంత బాధ పెట్టినా నేను సంతోషంగానే స్వీకరించాను. వారిని ఎప్పుడూ కూడా వారి కీడు నేను తలపెట్టలేదు. అయినప్పటికీ ఇంత మంచిగా ఆలోచిస్తున్నప్పటికీ భగవంతుడు నాకెందుకు బాబా మంచి చేయడం లేదు అంటే, నిజంగా ఈ భూమి మీద మంచి వారికి అసలు మంచి జరగనే జరగదు. నిజమే, ఇది మాత్రం నేను ఒప్పుకుంటాను. ఎప్పుడు కూడా మంచి పనులు చేసేవారికి భగవంతుడు కూడా మంచి చెయ్యడు, మంచి జరగదు నిజంగా ఎప్పుడు కూడా. లేదంటే వారు ఎప్పుడు కూడా ఇలా కష్టాలు కన్నీళ్ళే మిగిలిపోతాయి. ఇలా ఉంటే మంచి మనసుతో ఉన్నవారు కూడా వారి మనసు ముక్కలైపోవడం వల్ల చెడు మార్గం వైపు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది కదా. లేదంటే వారి జీవితం ఇంతే కాబోలు అనుకొని రకరకాల ఆలోచనలతో వారి మనసును ఏమాత్రం కూడా అదుపులో ఉంచుకోలేక ఏవేవో చెడు పనులు కానీ, లేదంటే చెడు మార్గంలో ప్రవేశించడం కానీ, లేదంటే అంతవరకు జీవితాన్ని ముగించాలి అనుకునేటువంటి పిచ్చి ఆలోచనలు కానీ వారికి రావంటావా? దీనికి నీ సమాధానం ఏమిటి చెప్పు బాబా, నేను తప్పకుండా వినాలనుకుంటున్నాను. ఒక్కరిని భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు. అలాగే చెప్పాను కదా, ముందుగా అందరికీ కూడా మంచి జరిగినట్లు మంచి గెలిచినట్లు కనిపిస్తుంది. కానీ ఆ మంచిని నిలబెట్టుకోవాలి. ఆ మంచిని మంచి పనులు చేసేవారు మాత్రమే నిలబెట్టుకుంటారు. చెడు పనులు చేసిన వారికి భగవంతుడు మంచే జరిగినట్లు చేస్తాడు. కానీ అది ఎక్కువ రోజులు ఉండనే ఉండదు. ఎందుకంటే ఆ మంచి చెడుగానే కనిపిస్తుంది, చెడు అనేది మంచిగా కనిపిస్తుంది. పోను పోను ఎవరు మంచి ఎవరు ఏమిటనేది బాగా అర్థమయ్యేలా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునేలా ఒక రోజు అంటూ తప్పకుండా వస్తుంది. అంతవరకు వేచి ఉండాలి. మరి ఎప్పుడు కూడా నేను మీకు శ్రద్ధ సబూరిని అలవరుచుకోమని చెప్తూ ఉంటాను. అంతవరకు ఓర్పుగా సహనంగా ఉండాలనే కదా మీకు శ్రద్ధ సబూరి అని ఎప్పుడు కూడా ఈ బాబా బోధిస్తూ ఉంటాడు. ఏదైనా కానీ ఒకరోజు గడిస్తే కానీ ఎదుటివారి గుణం తెలిసి రాదు అంటారు. మొదట అందరూ కూడా మంచి వాళ్ళలాగే కనిపిస్తారు. పోను పోను రోజులు గడిచే కొద్దీ వాళ్ళ నిజ స్వరూపం ఏంటి, వాళ్ళ ప్రవర్తన ఏంటి, వారు మనపై చూపించేటువంటి కపటమైన ప్రేమ ఏంటి అనేది బయటపడుతుంది. అంతవరకు వారు మంచిగానే నటిస్తూ మంచి వాళ్ళలాగే కనిపిస్తారు. ఎవరి స్వభావం ఏమిటనేది పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి మంచిగా తీయగా మాట్లాడిన వారందరూ కూడా మంచోళ్ళు కాదు. కఠినంగా మాట్లాడిన వారందరూ కూడా చెడ్డవారు కాదు. ఎవరు ఏంటనేది కాలం నిర్ణయించి చెప్తుంది. చూడు, జననానికి మరణానికి ఒక సమయం అంటూ ఎలా అయితే ఉంటుందో, మన జీవితంలో జరిగేటువంటి ప్రతి దానికి కూడా ఒక సమయం అనేది ముందే రాసిపెట్టి ఉంటుంది.
ఆ సమయం రానిదే మనం ఎంతగా ఆరాటపడినా ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. నువ్వు ఎప్పుడు ఏ విధంగా జరిగినా కూడా ప్రతి ఒక్క దానికి ఒకే విధంగా ఆలోచన చేస్తూ ఉండు. అంతే తప్ప నేను ఇంత మంచిగా ఆలోచిస్తున్నానని అన్నీ మంచి పనులే చేస్తున్నాను కానీ నాకే ఎందుకు ఈ కష్టాలు సమస్యలు అని మాత్రం అనుకోవద్దు. నీకే కూడా ఈ భూమి మీద వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి మానవునికి కూడా కష్టాలు ఆనందాలు ఇవన్నీ కూడా శాశ్వతంగా ఉండవు. ప్రతి ఒక్కటి కూడా ఎప్పటి వరకు ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే భగవంతుడు మనకు అవకాశాన్ని కల్పిస్తాడు. ఆ తర్వాత ప్రతి ఒక్కటి ఈ జీవితంని నువ్వు ఏ విధంగా అయితే ముగించేస్తావో కష్టాలు అలాగే సంతోషాలు ఏ విధంగా కొంతవరకు మాత్రమే ఉండాలని ముందే రాసిపెట్టి ఉంటుంది. అంతవరకు నువ్వు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి నిన్ను ఎంతమంది బాధ పెట్టినా, నిన్ను ఎందరు అవమానించినా, అవహేళన చేసినా, ఎందరు నిన్ను మాటలతో కానీ చేతులతో కానీ హింసించినా మనము వారందరినీ కూడా క్షమించావని చెప్తున్నావుగా. మరి అంత మంచి గుణవంతురాలివి నువ్వు. నీకు కీడు రాదు, అలాగే నీకు ఎలాంటి చెడు జరగదని చెప్పి నీకు నేను హామీ ఇస్తున్నాను. మనస్సులో ఉండే వారందరూ వారికి ముందు ముందుగా కష్టాలు సమస్యలు పరిచయం అవుతూ ఉంటాయి. అవేమీ కూడా వారికి శాశ్వతంగా ఉండిపోవు. కేవలం వారికి కాలం పెట్టేటువంటి పరీక్షలు మాత్రమే. తర్వాత వారికి కావలసినటువంటి జీవితాన్ని భగవంతుడు వారికి తప్పకుండా ప్రసాదిస్తాడు. చాటుగా నలుగురి గురించి మాట్లాడుకునేవారు ఈ ప్రపంచానికి ఎప్పుడూ కూడా తీయగానే కనిపిస్తారు. ఎదురుగా సూటిగా నికాసుగా మాట్లాడేవారు ప్రతి ఒక్కరికి కూడా చేదుగా అనిపిస్తారు. నువ్వు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతావు. అలాగే నువ్వు ఏది కూడా దాచుకోకుండా ప్రతి ఒక్కరికి కూడా మంచిని పంచాలి అనేటువంటి ఉద్దేశంతో ఉంటావు. కాబట్టి నువ్వు ప్రతి ఒక్కరికి చేదుగా అనిపించావు. నిన్ను అర్థం చేసుకునేవారు తప్పకుండా ఎవరో ఒకరు ఉంటారు, నీ జీవితంలోకి వస్తారు. వారితో నువ్వు నీకు ఏ కష్టమైతే ఉందో, ఏ సమస్య అయితే ఉందో, నువ్వు దేని గురించి అయితే ఎన్నో రోజుల నుంచి కలలు కంటున్నావో వాటన్నిటి గురించి కూడా ప్రతి ఒక్కటి చెప్పుకొని నువ్వు వారి జీవితంలో ఏ విధంగా ఉన్నత స్థితికి వెళ్ళాలి అనే దాని పట్ల ఆలోచనలు చేస్తూ గొప్ప విజయాన్ని పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నీకు కొందరు మంచివారు పరిచయం అవుతారు. అంతవరకు నువ్వు కాస్త ఓపికగా ఎదురు చూస్తూ ఉండు. నీ ఎన్నో రోజుల కల నెరవేరడం లేదని నన్ను రోజు కూడా అడుగుతూ ఉన్నావు కదూ. తప్పకుండా నీ కల సాకారం కాబోతుంది. నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడుపుతావు. ఒకటి కాదు రెండు శుభవార్తలతో ఈ బాబా నీ చెంతకు రాబోతున్నాడు. తప్పకుండా ఆ శుభవార్తలు నువ్వు వినే తీరుతావు.
ఎప్పుడు కూడా సంతోషంగా నీ కుటుంబంతో నువ్వు గడుపుతావని నీకు నేను మరలా తెలియచేస్తున్నాను. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.